మిథున రాశి వారికి మానసికంగా చిన్నపాటి ఆందోళనలు కలిగించేటువంటి సమయం. మీరు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు, అందులో ఎట్టి సందేహము అక్కర్లేదు మీకు. మీరు చేపట్టిన ప్రతి ప్రణాళికని మీరు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కానీ ఇందులో ఏదో ఒక అసంతృప్తి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి చిన్నపాటి ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. కానీ ఇవన్నీ తాత్కాలికమే, దయచేసి గమనించండి. ఇది కూడా తాత్కాలికమే. అద్భుతమైనటువంటి గ్రహస్థితి నడుస్తోంది. చిన్నపాటి ప్రతికూలమైనటువంటి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి. కాబట్టి ఈ మనస్థిమితము లేకపోవడము, ఆర్థికపరమైనటువంటి చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇవి తాత్కాలికము అని మీరు గ్రహించాలి. పిల్లల విషయంలో పిల్లల నుంచి చిన్నపాటి ఇబ్బందులు, పిల్లల వలన మాట పడేందుకు ఒక ప్రమాదము కనబడుతున్నాయి. కాబట్టి ఇంట్లో వ్యవహారాలని ఆచి తూచి వ్యవహరించటం, తర్వాత ఇంట్లో వాళ్ళతోటి సంప్రదింపులు చేసి మీరు ఏ పనైనా ప్రారంభించటము చాలా విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇంట్లో ఒకరి ఆరోగ్యం మిమ్మల్ని ఆందోళన చెందిస్తుంది, భయపడక్కర్లేదు, అందరూ క్షేమంగా ఉంటారు. అనూహ్యమైనటువంటి అనుకోనటువంటి ప్రయాణాల వలన ఆరోగ్య సమస్యలు తలెత్తేందుకు అవకాశం ఉంది. ఎక్కువ ఆలోచించటం వలన చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆలోచనలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. దైవాశ్రయాన్ని అంటే దైవాన్ని ఆశ్రయించేటువంటి ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకి చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది. కళాకారులకి ఒక సాధారణ స్థితి ఉన్నప్పటికీ ఏ విధమైనటువంటి భయము అక్కర్లేదు. పోటీ పరీక్షలు రాసేటువంటి విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయం నడుస్తుంది. ఈ రాశివారు ఈ మాసములో వచ్చేటువంటి ప్రతి సోమవారము నాడు మరిచిపోకుండా విశేషంగా ఈశ్వరుడికి ఆవు పాలతో అభిషేకం చేయించటం, అదేవిధంగా మేధా దక్షిణామూర్తి వారి దర్శనం చేసుకోవడం, మేధా దక్షిణామూర్తి వారిని ఆరాధించటం చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తాయి వీరికి. ఆ ఈశ్వరుడికి అభిషేకం చేయించేటప్పుడు కుంకుమ నీళ్లు ప్రత్యేకంగా వాడి మన్యు సూక్తముతోటి ఈశ్వరుడికి అభిషేకం జరిగేలా చూసుకోండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకునేవారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మీకు సానుకూలంగా మారి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, మానసికమైనటువంటి ఉల్లాసాన్ని మీకు అందించటం, ఆరోగ్యాన్ని కాపాడటం జరుగుతుంది. ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.